తిరుపతి జిల్లా గూడూరు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మున్గిరీష్ దాతృత్వంలో విశ్రాంత ఉద్యోగుల భవనం వద్ద విభిన్న ప్రతిభావంతులకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కె మున్గిరీష్ ద్వారా దివ్యాంగులకు కూరగాయలు గుడ్లు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు వేగురు ప్రసాద్ నాగరాజు చెంచు నాగరాజు చెంచు నారాయణ పురుషోత్తమరావు రామ్మోహన్ పవన్ కుమార్ టీచర్ రాధయ్య సుబ్బారావు ఆనంద్ శ్రీనివాస్ ఆచారి ప్రభాకర్ అరుణ్ జానా సుధీర్ తదితరులు పాల్గొన్నారు మూఢ నమ్మకాల మీద అవగాహన కల్పించడం ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలే కాకుండా గుడులో ఎన్నో సంవత్సరాలుగా మా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టుగా పదకొండు సంవత్సరాలుగా గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి నెల వారికి కావాల్సినటువంటి సరుకులు అందిస్తున్నారంటే మామూలు విషయం కాదు క్రమం తప్పకుండా ఎన్నో మనం స్టార్ట్ చేస్తాం కానీ దాన్ని కంటిన్యూ చేయడం చాలా కష్టం అలాంటిది పదకొండు సంవత్సరాలుగా దాన్ని నిర్వహిస్తున్నారు అలాగే దివ్యాంగులకు మీ అందరికీ కూడా ప్రతి నెల మూడవ ఆరువ రోజు ఈ క ఈ కార్యక్రమాన్ని కూడా రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు నిజంగా ఇప్పుడు మా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టుగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఎన్నో సంస్థల్లో నేను కూడా చేసినప్పటికీ కూడా ఇప్పుడు మా మిత్రుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు వచ్చింది పెద్ద కార్యక్రమం కాదు ఇది పెద్ద మొత్తం కాదు నాకు తెలిసి కాకపోతే నేను ఒకరోజు ఫోన్ చేశాను చేసి ఏదన్నా మాకు కూడా ఒక అవకాశం కల్పించరాజు అంటే అక్కడ గర్భిణీ స్త్రీలకు అన్ని నెలలకు కూడా ప్రతి ఒక్కరు స్పాన్సర్ ఉన్నారు అందులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం దీనికి చేయమంటే ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అందుకని నేను ఏప్రిల్ ఇరవై తారీఖు అని చెప్పాను నా దగ్గరగా వచ్చే రోజు ఏదైనా కూడా అందువల్ల చిన్న మొత్తం అది ఇదేం కదా విరాళం కాదు ఏం కాదు కాకపోతే మా మిత్రులు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు అందరూ మంచి టీం ఏర్పాటు చేసుకొని అందరినీ కోఆర్డినేట్ చేస్తూ అదే లో ఉన్నటువంటి మెయిన్ క్వాలిటీ అదనమాట అందరినీ కలుపుకోపోవాలి అందరూ కలుపుకొని అందరినీ ఇన్వాల్వ్ చేయాలంటూ అప్పుడే ఏ సంస్థ అయినా ఎప్పుడైనా రాణిస్తుంది ఈ జన విజ్ఞాన వేదికను కొత్త పొంతలు తొక్కించినటువంటి వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు ఎందుకంటే కేవలం కొన్ని ఏ ఏ పర్పస్ కోసం ఈ సంస్థ పుట్టిందో ఆ కార్యక్రమాలు నిర్వహించేవారు గతంలో దాని తర్వాత ఈ సేవా కార్యక్రమాలు కూడా ఎందుకంటే ఎంతో మందికి అవసరమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి పనులని నిర్వర్తించడం మంచిదే ఏ సంస్థ అయినా కూడా ఈ జన విజ్ఞాన వేదికను ఎటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ దీన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఉన్నారు అందరూ నాకు తెలిసిన వాళ్ళే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మా దివ్యాంగ సోదరులందరికీ కూడా ప్రతి మూడో అని వారం ఈ కోరగాన్ని పంపిణీ చేస్తూ ఉన్నాం ప్రతి ఏప్రిల్లో ఈ ప్రోగ్రాంని నేను స్పాన్సర్ చేస్తానని నా స్నేహితులు నాకు అత్యంత అప్పులైనటువంటి మునిగిరిషి గారు నాకు ఈ ప్రతి నెల ఏప్రిల్లో వారు ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఊడూరులో మొట్టమొదట సేవా కార్యక్రమాలు కానీ రంగం కానీ అనేక కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తున్నటువంటి వ్యక్తి మా మునిగిరిషి గారు తర్వాత వారు బిజీ అయి కొంచెం కార్యక్రమాలు తగ్గించిన మేమేదో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తుంటే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్న తిరిగి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ఆద్రమంగా మీకు ఈ కార్యక్రమం ప్రతి మూడు నెల చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పద్దెనిమిది వందల తొమ్మిదో తారీఖున పదకొండు సంవత్సరాల నుంచి గభ్యులకు అందించే కార్యక్రమం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ సేవా కార్యక్రమాల కన్నా కూడా మాకు మూఢనమ్మకాలు వ్యతిరేకంగా పనిచేయడం మాకు ఇష్టమైనటువంటి మా కార్యక్రమాలు ఎందుకంటే ప్రజలు మోసపోయేది వాటి వల్ల వాళ్ళ చైతన్య చేయాలనేది జన విజ్ఞాన పుట్టిన దానికోసం ఎవరైతే ప్రజలు అనారోగ్యం పాలయ్యి వ్యసనాలు విరమవుతారో వాటికి దూరంగా ఉన్న వాళ్ళ చైతన్యం తీసుకొచ్చిన వేదిక జన విజ్ఞాన వేదిక ఇటువంటి కార్యక్రమాలు ఏ స్వచ్ఛంద సంస్థలు చేయి మరి ఇటువంటి బాధ్యతను గుర్తిస్కందాలు చేసుకునే జన విజ్ఞాన వేదిక ముప్పై మూడు సంవత్సరాలుగా పనిచేస్తూ వస్తుంది వాటితో పాటుగా సేవా కార్యక్రమాలు చేస్తే బాబు నా ఆలోచనతో ఇవి కూడా చేస్తూ వస్తున్నాం అందుకని ఇంకా మా మిత్రులు చెప్పినట్టు కానీ ఇంకోసారి మీకు తెలియజేస్తా ఉన్నాం ఎండలు తీవ్రంగా ఉన్నాయి కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోండి బయట తిరిగేటప్పుడు గొడుగు గొడుగుంటే గొడిగు వేసుకోండి లేదంటే ఎండ తాగకుండా దానికి ఏదో ఒక తోపి పెట్టుకోవడం చేయండి పాటుగా ఈ కూల్ డ్రింక్స్ చల్లగా ఉంటాయని ఆలోచనతో తాగుతుంటాం మనం ఆ కూల్ డ్రింక్స్ తాగబాకండి అవి తాగిన దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు దాని పోతున్న మంచి ఎన్ను తాగితే వేరు కానీ కూల్ డ్రింక్స్ వల్ల మాత్రం ఉపయోగం లేదు దానివల్ల అనారోగ్యం తప్పితే కానే కాదు ఇది నేను చెప్పేది కాదు ప్రపంచ ప్రపంచంలో ఉన్నటువంటి మెడికల్ గా డాక్టర్లు సెటిఫై చేశారు దాన్ని ఈ కూల్ డ్రింక్స్ లో తాగొద్దు వీటిలో హానికరమైనటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి మెడికల్ కోసం సెటిఫై చేసింది కాబట్టి వాటిని తాగాల్సిన అవసరం మనకి ఎవరికి లేదని గుర్తు కూల్ డ్రింక్స్ మాత్రం తాగద్దు వాటి కోసం మంచిగా తాగండి లేదా నిమ్మకాయలు అయితే నిమ్మరసం తాగండి మన దగ్గర ఆర్థికంగా ఉండే కౌన్యూ తాగండి తప్ప ఎటువంటి బస్సులో కూల్ డ్రింక్స్ మానేసే ప్రయత్నం మీరు చేయమని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమానికి నాకు సపోర్ట్ చేస్తూ ఇదనే కాదు నాకు వ్యక్తిగతంగా కూడా ఎంతో ఆప్తులు ఏ విధంగా నాకు ఎప్పుడు వెళ్ళి ఉండేటువంటి నా స్నేహితులు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమానికి వారే మాకు ముఖ్య అతిథిగా స్పాన్సర్గా రెండు పాత్రలు పోషించిన వచ్చినందుకు వాటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడుతున్నా సంవత్సరం కొనసాగుతూ ఉంది జన విజ్ఞాన వేదిక తరఫున దివ్యాంగులకి ఏదో వృతాపర్తిగా సహాయం చేయాలని చెప్పి మా అధ్యక్షుడు రాఘూరు రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని అమలు చేయడం జరిగింది అప్పటి నుంచి ఈ మూడు ఆదివారం ఈ కార్యక్రమం జరుగుతూ వస్తుంది దీనికి మాకు ఎంతోమంది మంది దాతలు మాకు సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నారు దానిలో భాగంగా ఈరోజు మునీష్ గిరీష్ గారి ఆధ్వర్యంలో ఈ కూరగాయల పంపిణీ జరుగుతుంది ముని గారు అంటే ఊరు ప్రజలు వాడు తెలియదు ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన రోటరీ క్లబ్ తరఫున అనేక కార్యక్రమాలు చేశారు వ్యక్తిగతంగా కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు అనేక పాఠశాలలు విద్యా సామాగ్రి అందించడంలో తోడ్పడ్డారు పాఠశాలల్లో బెంచీలు లేకపోతే బెంచీలు కూడా ఆయన ప్రొవైడ్ చేశారు ఆ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ గూడూరు ప్రజల మనలను పొందిన మునీష్ గిరిష్ గిరీష్ గారికి జన విజ్ఞాన వేదిక అభినందన తెలుపుకుంటుంది దివ్యాంగులకి జన విజ్ఞాన వేదిక తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే మేము మూఢనమ్మకాలకి దూరంగా ఉన్నామని చెప్తూ ఉంటాం కాబట్టి మీరు ఆరోగ్యం సరిగా లేకపోతే హాస్పిటల్ పోకుండా రకరకాల మార్గాలు చూసుకుంటూ ప్రాణాల మీద తెచ్చుకుంటుంటారు మండలు వేసుకోవడం తాగి వేసుకోవడం వాటికి దూరంగా ఉండాలి ఇంకా రెండో విషయం ఏంటంటే వేసవి కాలం వచ్చేసింది అందరికీ ఏదో చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది ఆ తాగేటప్పుడు కూల్ డ్రింక్స్ మార్చుకుని మాత్రం పోబడు ఎదు దాంట్లో ఉండేటి అది రసాయన పదార్థాలు అవి మన ఆరోగ్యానికి హానికారం చేస్తాయి కాబట్టి కూల్ డ్రింక్స్ తాగకుండా ఇతర కొబ్బరి బీట్లు కానీ వీటిని తీసుకోవాలని చెప్పేసి జన విజ్ఞాని వేదిక అధ్యక్షుడు బేవూర్ రాజేంద్ర ప్రసాద్ గారికి మరియు ఈరోజు ముఖ్య స్పాన్సరు ముని మున్ గిరీష్ గారికి మా సభ్యులందరికీ ఇక్కడికి ఇచ్చేసిన దివ్యాగులందరికీ జన విజ్ఞాని వేదిక విజ్ఞాన అభినందనలు ప్రతి నెల మూడవ ఆదివారం రిటైర్డ్ అయితే బాగుండ ఇరవై మందికి గుడ్లు గుంపి చేస్తున్నాం ఈరోజు స్పాన్సర్ మునిగిరీష్ గారు మరి ప్రత్యేకంగా జీవిత ర ప్రత్యేక అభినందలు తెలియజేస్తున్నాం నేను ప్రతి నెల మీకు చెప్తున్నాను దివ్యాంగులు ఉన్న వెంటనే మేము ఏ పని చేయలేము అని మానసికంగా ఉండే నెగలను తీసేయాలి మీరు శారీరకంగా కొంత లోపం వచ్చి కానీ మానసికంగా చాలా దృఢమైన వాడు ఎందుకంటే మనసులో పాజిటివ్ దిగిపోయినప్పుడు మీరు ఏదైనా చేయగలరు ఇక్కడ మనకు వచ్చిన ఓ త్రీ డేస్ బ్యాక్ నాకు ఫోన్ వచ్చింది బాగా కొయేరు వచ్చింది సార్ నేను టీడీపీ ఆఫీస్ దగ్గర ఉన్నాను ఆ గంద రాలేదు నాకు స్కూటీ లేదు మీరు ఒక షాప్ షాప్ అడ్రస్ చెప్పి వచ్చి తీసుకోండి సార్ నన్ను జనరల్గా కొరేరిస్ ఏంటంటే డొరి డోర్ డెలివరీ చేస్తారు సరే రాలేనంటే నాకు చెప్పేది లేదు అక్కడ ఢిల్లీ పోయిన తర్వాత చూస్తే శీలం నారాయణ దివైండ్ పూర్తిగా లేవు రైసైకిల్ నడుకుంటున్నాడు డోర్ ఇది ఏం చేస్తున్నారు డోర్ డెలివరీ చేస్తున్నాడు డోర్ డెలివరీ అంటే బండి వేసుకొని ఎండలో హ్యాట్ వేసుకొని గొంతు తిరుగుతూ చేస్తారు కానీ ఆయన మానసి చూడండి నేను చేయగలను నేను డోర్ డెలివరీ చేయగలను తప్ప తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను మరి ఎక్కడున్నావా జేవి తరపున పద్ధతిలో వస్తున్నారు ఏంటంటే సార్ నేను చూస్తూనే ఉంటాను ఎక్కడున్నాడు గాంధీనగర్లో డౌన్ పెట్ట తీసుకొని దానికి ఇన్స్టాల్మెంట్ పెట్టుకుంటూ అక్కడ ఫ్యామిలీ ఉన్నాను చూడండి డబుల్ బెడ్మెంట్ రూమ్ తీసుకొని ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటున్నారంటే డోర్ డెలివరీ చేస్తూ సంపాదించి ఇన్స్టాల్మెంట్ కట్టుకొని భార్య పిల్లల్ని పోషిస్తున్నారు ఇప్పుడు చెప్పండి మీరు శారీరకంగా మాత్రమే వికాహకలు కానీ మానసికంగా మీరు చాలా దృఢమైన వాళ్ళు ఏ పని అయినా న్యాచురల్ తర్వాత రఘు ఉన్నాడు ఆయన కూడా ట్రై సైకిల్ పూర్తిగా లేదు ఆయన ఐడిబోడ్ ఐడి ఐడిబోడ్లు పట్టుకొని ఉంటాడు గెలవే టైంలో దాన్ని కట్టుకుంటూ వీళ్ళతో కూడా పెరుగుతూ చేస్తున్నాడు కాబట్టి ప్రియమైన ఇక్కడ ఇచ్చేసిన దివేగాల మీరు మానసికంగా ఆలోచించండి మీరు ఏ పని అయితే చేయగలరు మీరు సంతోషంగా ఉండగలరు కాబట్టి ఈ అవకాశం ఇది ప్రజలు మూఢ నమ్మకాల మీద మతం పేరుతో దేశాలు వాళ్ళ లేని పోలి చేసే వాటిని మీద పోరాటం చేస్తు జనంలో సైన్స్ పెట్ట అవగాహన చేసి నమస్కారం ఈ సంస్థ సేవా కార్యక్రమాల్లో కూడా మా అధ్యక్షుడు రాజేంద్ర స్వరోజు చేస్తుంది వీటిలో భాగంగా ప్రతి నెల రెండు కార్యక్రమాలు శాశ్వతంగా జరుగుతున్నాయి దాంట్లో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి నెల తొమ్మిదవ తేదీ గర్భోతులకి పౌష్టికాహారం మరియు ప్రతి నెల మూడవ ఆదివారం దివ్యాంగులకి వారికి కావాల్సిన కూరగాయలు సప్లై చేస్తున్నాము ఆ విధంగా మూఢనమ్మకాలను పోరాటం చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ గూడోళ్ళు అవి చుట్టుపక్కల మా జనప్రేణులు లేక ఎంతో కృషి చేస్తుంది అదేవిధంగా పిల్లలకు కూడా ప్రతి సంవత్సరం చుట్టుముఖి టాలెంట్ చేసి పెట్టి వాళ్ళను సైన్స్ పట్ల అవగాహన ఎంతో బాగా పెంచుతుంది అదేవిధంగా ఇప్పుడు ప్లాస్టిక్ కూడా గవర్నమెంట్ కూడా నిషేధించింది దాన్ని దాన్ని అవాయిడ్ చేస్తూ మంచిగా అందరు గొడవ సంచులు కానీ పర్యావరణ అనుకూలమైన వాటిని వాడుతూ మన పర్యావరణం రక్షించుకోవాలి అదేవిధంగా ప్రతి నెల మనకు ఈ కార్యక్రమానికి దాతలు ముందుకు వస్తున్నారు ఈరోజు మనకు రీసెంట్గా దాత శ్రీ మునిగేష్ గారు వారు రిటైర్డ్ సారీ ఫాస్ట్ డిస్టిక్ రొటే రొటేరియన్ గవర్నర్గా చేశారు అదేవిధంగా క్రికెట్ పట్ల ఎంతో ఆసక్తిస్తూ క్రికెట్ కూడా పోషిస్తూ అదే మన గ్రౌండ్ని ఎంతో అభివృద్ధి చేశారు అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వారు ఈ నెల మీకు ఈ కూరగాయలు సప్లై చేయడానికి ముందుకు వచ్చి మీకు అందరికీ అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు జరుపుతున్నాము ఈ విధంగా అవకాశం ఇచ్చిన అదృష్టం ధన్యవాదాలు